నేను మీ శ్రీ కృషి పబ్లికేషన్స్ పుస్తక రచయిత, అదేవిధంగానే తెలుగు ఫ్యాకల్టీ నాగమణింద్రారెడ్డి అండి. తొలిసారి మన వీడియో చూసే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇక్కడ ఏంటి సార్ అని పరిశీలించుకుంటే apdsc సంబంధించి అప్డేట్ అయితే రావడం అనేది జరిగిందండి. మరి ఇక్కడ ఏంటి సార్ అంటే మనకు DSC వెబ్సైట్ అనేది అప్డేట్ అవ్వడం అనేది జరిగిందండి. మరి దానికి సంబంధించి ఏముంటుంది సార్, అసలు tet అనేది ఉంటుందా అంటే మరి 2 రోజుల నుంచి ఒక న్యూస్ అండి. ఏంటి సార్ అంటే tet అనేది ఉండదు. మరి నారా లోకేష్ గారికి వినతి పత్రాలు ఎక్కువగా tet ఉండాలని వినతి పత్రాలు అందినప్పటికీ అండ్ ట్వీట్ ద్వారా మెయిల్స్ వెళ్ళినప్పటికీ కూడా మరి నారా లోకేష్ గారు అయితే మరి tet పరీక్ష పెట్టే యోచనలో అయితే ప్రస్తుతం లేము. తర్వాత మళ్ళీ కావాలంటే ఏదో 10,000 పోస్టుకి tet నోటిఫికేషన్ ఇస్తాము అనేసి ఒక న్యూస్ అయితే మనకు టెలిగ్రామ్ వాట్సాప్ గ్రూప్లో వైరల్ అవుతుందండి. మరి దానికి సంబంధించి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ లైక్ వార్తాపత్రికల్లో కానీ సో ఇలా ఏమైనా వచ్చిందా సార్ అంటే ఎక్కడా కూడా దానికి సంబంధించి మ్యాటర్ అయితే నాకైతే కనిపించలేదండి. జస్ట్ ఈ వాట్సాప్ గ్రూపుల్లో అందరూ స్టూడెంట్స్, మాస్టర్లు అందరూ కూడా దాన్ని షేర్ చేసుకుంటున్నారు. ఒకవేళ అదే నిజమైతుంది అనుకున్నా కూడా మరి ఇక్కడ వెబ్సైట్ మనకు DSC వెబ్సైట్ అనేది అప్డేట్ అవ్వడం అనేది జరిగిందండి. మీరు పరిశీలించుకుంటే ఇక్కడ మొత్తం మనకు DSC వెబ్సైట్ అనేది ఇక్కడ క్లియర్గా అప్డేట్ అవ్వడం అనేది జరిగిందండి. మీరు పరిశీలించుకుంటే DSC షెడ్యూల్ కమింగ్ సూన్ అని ఇవ్వడం జరిగింది. అంటే మరి DSC షెడ్యూల్ సంబంధించి ఈ విధి విధానాలు ఏంటి దానికి సంబంధించి ఇక్కడ DSC షెడ్యూల్ కమింగ్ సూన్ ఇచ్చారు కాబట్టి అతి త్వరలోనే మనకు DSC నోటిఫికేషన్ ఇచ్చేకి అవకాశం ఉంటుంది. మనకు వచ్చిన ఈ వెబ్సైట్ అప్డేట్ బట్టి చూసుకుంటే మనకు ఖచ్చితంగా కూడా tet ఎగ్జామ్ ఉండకపోవచ్చు అని 100% చెప్పొచ్చు. ఎందుకంటే ఆల్రెడీ వెబ్సైట్లో ఉన్నది విషయం గురించి మాట్లాడుతున్నాం కాబట్టి సో మన కళ్ళ ముందరే ఉంది, నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీరు చూడాల్సిన అవసరం లేదు, నేను ఏదో మాయ మాటలు చెప్పాల్సిన అవసరం లేదు. మనకి ఇక్కడ క్లియర్గా DSC షెడ్యూల్ కమింగ్ సూన్ అనేసి మనకు క్లియర్గా కనిపిస్తుంది కాబట్టి మరి ఇక్కడ tet పెట్టే ఆలోచన ఉంటే మరి ఇక్కడ DSC షెడ్యూల్ కమింగ్ సూన్ అనే దాన్ని అయితే మెన్షన్ చేయరు కదా అండి ఇప్పట్లో అయితే. మరి దానికి సంబంధించి మాట్లాడుకుంటే tet అనేది ఉండకపోవచ్చు అని చెప్పుకోవచ్చు. ఇంకా ఏంటి సార్ ఇక్కడ అంటే ఈ నెల 25, 26 అంటే రేపు మర్నాడు తేదీల్లో కలెక్టర్ల సదస్సులు అంటే కలెక్టర్ల సమావేశాలు అయితే ఉన్నాయి. మరి ఇందులో ఈ DSCకి సంబంధించి చర్చించడం జరుగుతుంది. అదేవిధంగానే రూట్ మ్యాప్ సంబంధించి అంటే ఎప్పుడు ఏ డేట్స్లో ఏముండాలా ఇలాంటి అంశాలన్నింటి గురించి కూడా ఒక రూట్ మ్యాప్ అని మనకు ఈ నెల 25, 26 తేదీల్లో రూట్ మ్యాప్ క్లియర్ చేయడం అనేది జరుగుతుంది. మరి చాలామంది చెప్పిన విధంగానే అందరికీ కూడా ఆల్మోస్ట్ ఆల్ ఇప్పటికే సమాచారం ఇచ్చిన విధంగా చూసుకుంటే ఈ నెల 27 తేదీ నోటిఫికేషన్ ఇచ్చేకి అవకాశాలు ఉన్నాయండి. ఒకవేళ ఈ నెల 27 తేదీ నోటిఫికేషన్ ఇవ్వలేదంటే ఏప్రిల్ 3వ తేదీ మనకి క్యాబినెట్ మీటింగ్ ఉంది కాబట్టి మరి ఆ రోజైనా కూడా మనకి ఒక స్పష్టత అనేది రావడానికి అవకాశం అనేది ఉంటుందండి. ఇది దానికి సంబంధించి మరి ఇక్కడ DSC షెడ్యూల్ కమింగ్ సూన్ ఈ వెబ్సైట్ అనేది మనకు అప్డేట్ అవ్వడం జరిగింది కాబట్టి విద్యార్థులందరూ కూడా ఇకనైనా మేలుకొని మరి మీ ప్రిపరేషన్ మీరు కొనసాగిస్తే అందరికీ కూడా సత్ఫలితాలు రావడం అనేది జరుగుతుంది. ఎప్పుడు వస్తుందిలే అంటూ మనము మరి మూడు చేపల కథ ఏ విధంగా అయితే ఉంటుందో దీర్ఘదర్శి, ప్రాప్తకాలజ్ఞుడు, దీర్ఘసూత్రుడు, మరి ఆ కథలో మాదిరి దీర్ఘసూత్రుడు మాదిరి ఎప్పుడో జరుగుతుంది కదా, ఎప్పుడో వచ్చిన తర్వాత చూసుకుందాంలే, ఇప్పుడు ఏంట్లే అని అనుకుంటే మాత్రం ఇబ్బంది పడాల్సి ఉంటుందండి. ఇకనైనా పుస్తకాలు పక్కన పెట్టిన వాళ్ళు మీ పుస్తకాలను తెరచి దుమ్ము పట్టిన మీ పుస్తకాలకి కొద్దిగా మైండ్ వాష్ చేసేసి మన ప్రిపరేషన్ కొనసాగించుకుంటే 100% ఈ ఉన్నటువంటి కొద్ది సమయంలో అయినా కూడా మనం DSC ఎక్కువ కష్టపడితే DSCలో ఉద్యోగం సాధించడానికి అవకాశం అనేది ఉంటుందండి. సో ఇచ్చినటువంటి ఈ వాట్సాప్ గ్రూపుల్లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ కరెక్ట్ అయితే ఖచ్చితంగా tet నోటిఫికేషన్ ఉండదు. అండ్ ఇక్కడ మనకు ఇక్కడ వెబ్సైట్లో కూడా చూపిస్తూ ఉంది కాబట్టి tet నోటిఫికేషన్ అనేది మ్యాక్సిమం ఉండకపోవచ్చు. DSC షెడ్యూల్ అనేది మనకు క్లియర్గా కమింగ్ సూన్ ఇచ్చారు కాబట్టి DSC notification కూడా అతి త్వరలోనే రాబోతుంది. ఇది దానికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్. అలాగే మన శ్రీ కృషి పబ్లికేషన్స్ వారి Telugu content grammar, Telugu methodology, Telugu bit bank కావాల్సిన మన నెంబర్కి అయితే కాల్ చేయండి. అండ్ ఇంకా ఏంటి సార్ అంటే సైకాలజీ బిట్ బ్యాంక్ను, తర్వాత పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ బిట్ బ్యాంక్ను కూడా మీకు రూపొందించి అందించడం అనేది జరుగుతుందండి. సో ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు tet, తర్వాత DSC, తర్వాత టీటీసీ, బీఈడి అన్ని అకాడమీ పుస్తకాలు కూడా మన దగ్గర అయితే అందుబాటులో ఉన్నాయి. సో కావాల్సిన వారు మన నెంబర్కి అయితే సంప్రదించండి. సో ఇక్కడ పిఐఈ బిట్ బ్యాంక్ అనేది మీకు ఒక వారం రోజుల్లో మీ కళ్ళ ముందరికి మన శ్రీ కృషి పబ్లికేషన్స్ ద్వారా మీకు అందించడం అనేది జరుగుతుంది. సో కావాల్సిన మన నెంబర్లు అయితే సంప్రదించండి. 6300878497 9182881240.